అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కొత్తపేటలో పర్యటించారు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. కొత్తపేట ప్రభుత్వాసుపత్రి, గవర్నమెంట్ జూనియర్ కళాశాల, కొత్తపేట పంచాయతీలలో సమీక్షా సమావేశం నిర్వహించారు. కొత్తపేట ప్రభుత్వాసుపత్రిలోని పరిసరాలను, వార్డులను పరిశీలించి కొన్ని సూచనలిచ్చారు. పేషెంట్లకు అందించే వైద్య సదుపాయాలను, లోటుపాట్లను అడిగి తెలుసుకున్నారు. డాక్టర్లు, సిబ్బంది పేషెంట్ల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధతో ఉండాలని, ఆసుపత్రి పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలని ఆదేశించారు. కొత్తపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులతో మాట్లాడి అక్కడి సమస్యలను తెలుసుకున్నారు. వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలను సమకూర్చేలా పనిచేయాలని అక్కడి సిబ్బందిని ఆదేశించారు.
ఇదేంటిది? Monthly average 250 to 270. ఇప్పుడు బాగా చూస్తున్నారా? స్టోన్స్. బాగా బాగా చేస్తారు. మనకన్నా బెటర్. మన మామూలు బాగా వచ్చారు. కాలేజీ వాళ్ళకి కాలేజీ వాళ్ళకి.